Balapur Vishal Mart వద్ద ఉన్న Dcm అడ్డాను తొలగించి షాపుల నిర్మాణం చేపట్టడాన్ని ఖండిస్తూ మీర్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు samidi gopal reddy మండిపడ్డారు. హైటెన్షన్ వైరు కింద షాపింగ్ మాల్ ఎలా కడతారని వాపోయారు. చెరువులు, స్కూల్ స్థలాలను కబ్జా చేసి ఫ్లాట్లు, షాపుల నిర్మాణం చేయడం ఏంటని ప్రశ్నించారు. మంత్రికి ప్రజలు బుద్ధి చెప్పే రోజు త్వరలోనే ఉందన్నారు. వెంటనే మూసివేసిన గేట్లను తెరిచి Dcm అడ్డాను కొనసాగించేలా కృషి చేయాలని ఫోన్ ద్వారా మీర్పేట్ కమిషనర్కు విన్నవించారు. లేని ఎడల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం సీనియర్ నాయకుడు Depa Bhaskar Reddy, Meerpet contestant corporator Congress party నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదు అనేది ఒక జీవోనే ఉంది కదా. అవును. మరి అట్లాంటప్పుడు గవర్నమెంటే ఆ జీవోని ఉల్లంఘిస్తూ.
ఉన్నోళ్ళు ఎఫ్టీఎల్లో కట్టడాలకు అనుమతి ఇస్తారా? తీర్మానం చేస్తారా?
కట్టడం అంటే అది ఓన్లీ టెంపరీ స్ట్రక్చర్స్ కదండి.
టెంపరీ సెక్షన్ వేసేందుకు నేను గవర్నమెంట్ ల్యాండ్లు చూపిస్తే అక్కడ ఏంటి ఎఫ్టీఎల్లోనే ఎందుకు వేస్తున్నారు మీరు? నేను చూపిస్తాను కదా. ఇప్పుడు మీ కమిషనర్ ఆఫీస్ పక్కకి తీగల విక్రమ్ రెడ్డి గారు అక్కడ ఆయన పెట్రోల్ బంక్ పక్కకే గవర్నమెంట్ స్థలము ఎకరం 10 గుంటలు ఉంది కదా, మరి అక్కడ వేయండి. మరి అక్కడ ఎందుకు వేయనీకి మీకు చేతనైతే లేదు సార్, నాకు అర్థం కావట్లేదు.
సరే, డిస్కస్ చేద్దాం, మళ్ళీ పాలకవర్గంతో మాట్లాడతాము.
పాలక వర్గం కాదు సార్, పాలక వర్గం దేనికోసం ఉంది? ప్రజల్ని పరిరక్షించడానికి ఉంది, ప్రజలను కాపాడుతందుకు ఉంది, ప్రజలను మోసం చేయడానికి ఉందంటారా
కాదు కాదు, ప్రజలనే కరెక్టే.
సార్?
ఇప్పుడు మా వాళ్ళు ఏమంటున్నారంటే అందులో పెట్టుకునే వాళ్ళు ఒక్కరు కూడా మీరు పెట్టారు లేదంటున్నారు. మీరు దానికి ఏమంటారు?
మీర్పేట లేరా? నేను మీర్పేట సార్, మీర్పేట ఉన్నారా లేదా, ఓటు హక్కు వాళ్ళకు ఉందా లేదా నేను చూపిస్తాను.
చూపెడతాం.
ఆ ఆధార్ కార్డులు నేను చూపిస్తాను, ఓటర్ ఐడీలు నేను చూపిస్తాను
ఓటర్ ఐడి పిల్లలు కూడా మీరు పెట్టారు.
అవి ప్రూవ్ చేసుకునే అవసరం లేదు.
సార్.
telangana పౌరులు ప్రూవ్ చేసుకునే అవసరం ఆయన కమిషనర్ గారు ఎట్లా అడుగుతారు మీరు?
సార్ ఇంకోటి, ఇప్పుడు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న వాళ్ళకే ఇక్కడ ఇవ్వాలనే మన రూల్ ఉంటుందా సార్? అట్లా
ఉంటే ఉంటుంది, స్థానికులకు ప్రాధాన్యత ఇవ్వాలి.
స్థానికులు
స్థానికులకు ప్రాధాన్యత ఇవ్వాలని ఉంటుంది, ఓకే, నేను ఒప్పుకుంటా దానికి. కానీ బయట వాళ్ళు అయితే ఎవరు లేరు ఇక్కడ, ఓన్లీ స్థానికులే ఉన్నారు. బయట వాళ్ళు ఉన్నారని మీరు ఎట్లా చెప్పగలుగుతారు సార్? నేను ఒకటే చెప్తున్నాను, మీరు వెను వెంటనే ఆ తాళాలు విరగొట్టి గేట్లు ఓపెన్ చేస్తే మర్యాద ఉంటుంది. లేకపోతే మాత్రం మీ మున్సిపాలిటీని, మీ మంత్రి గారిని పూర్తిగా వీళ్ళందరినీ మేము పబ్లిక్ని తీసుకొచ్చి వీళ్ళందరినీ దిగ్బంధంలోకి నెట్టాల్సిన పరిస్థితికి వస్తుంది.
గేట్లు పూడిపోతాయి.
నేను చెప్తున్నాను, మీరు వెను వెంటనే తాళాలు తీరగొట్టండి. ఈ ముందు ఈ వ్యాన్లను తీసుకొని పోయి
విషయం మన పాలకవర్గానికి చెప్తాం. ఓకే,
మీరు చెప్పండి. ఇక డీసీఎంలు ఉన్నాయి సార్, ఇప్పుడు 20 ఉన్నాయి. మరి ఇప్పుడు రోజుకైనా ఒక ఆయన కిరాయికి తెచ్చుకున్నంటే రోజుకు 2000 రూపాయలు ఇస్తానని చెప్పి ఓనర్ దగ్గర, ఇప్పుడు 2000 రూపాయలు కిరాయి ఎవరు కట్టాలి
ఇదే తెచ్చుకుంటే రోడ్డు మీద
అంటే మీరు ఇప్పుడు కిరాయికి తెచ్చుకొని బతుకుతారు, రోడ్డు మీద పెట్టుకోమన్నారు. రోడ్డు మీద పెట్టుకుంటే మరి ట్రాఫిక్ వాళ్ళతో పర్మిషన్ ఇప్పిస్తారా? మిమ్మల్ని అడుగుతున్నాను సార్, మిమ్మల్ని అడుగుతాను. తాళం వేసింది మీరు కదా. మీరు ఫస్ట్ గేట్ ఓపెన్ చేయండి సార్.
ఇప్పుడు మీ పార్టీలో ఉన్న మాజీ మేయర్ గారే కదండి పబ్లిక్ ఇచ్చింది ఇది, ప్రజలు బతకనీకే.
మీరు గేట్ ఓపెన్ చేయండి సార్. సార్ సార్
మీ telangana ప్రజలు గారా వీళ్ళు?
సార్
స్థానికేతరులను ఏ రకంగా మాట్లాడుతుర్రు?
కట్ చేస్తుండు. ఇది పరిస్థితి. కనీసం ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ప్రతిపక్ష నేతలుగా ఇక్కడికి వచ్చి ప్రజల పక్షాన మేము కొట్లాడుతూ ఉంటే కూడా కమిషనర్ గారు కట్ చేస్తున్నారు. ఏమని అంటే మేడం సబితా ఇంద్రారెడ్డితో మాట్లాడమంటున్నారు, ఆమె ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందని మాట్లాడుతున్నారు. అంటే ఇది వీళ్ళందరూ రోడ్ల మీద తీసుకొచ్చి పడేయమని చెప్పి సబితా ఇంద్రారెడ్డి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా? దయచేసి ప్రజలందరూ గమనించాలి. ఈ టీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ అవినీతిని ఏ విధంగా అరికట్టాలనేది కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. డెఫినెట్గా మా పై వాళ్ళతో మాట్లాడతాం, ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. మీరందరూ ఏం ఫికర్ చేయొద్దు, మేము కాంగ్రెస్ పార్టీ మీతో పాటు ఉంది.
జై కాంగ్రెస్.
గత కొన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం దృష్టికి ఎన్నోసార్లు ఈ చెరువులు అన్యాక్రాంతమవుతున్నాయని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కబ్జా చేస్తున్నారని చెప్పేసి గత కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు ఈ ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చాం మేము. కానీ ఎవ్వరు కూడా ఈ ప్రభుత్వంలో ఎవరు కూడా చౌన పెట్టలేదు. మరి నాడు చూసినట్టయితే కనుక మీర్పేటలో గత కొన్ని సంవత్సరాల నుంచి డీసీఎంలు దాదాపుగా 50 డీసీఎంలు వాళ్ళ జీవనోపాధి కోసం అని చెప్పేసి గతంలో తీగల కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వారికి కేటాయించడం జరిగింది, కూడా చైర్మన్ గారు ఉన్నప్పుడు. మరి నాడు రాత్రి రాత్రి వాళ్ళని పంపించడంలో ఎంత దుర్మార్గమైన చర్య సబితా ఇంద్రారెడ్డి గారు అని చెప్పేసి నేను అడుగుతున్నాను.
ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు డీసీఎంలకు కేటాయించిన స్థలంలో ఇక్కడ దాదాపు 52 డీసీఎంలు పెట్టుకోవడానికి ఉన్న స్థలం, అదేవిధంగా దాదాపు 200-300 కుటుంబాలు ఈ స్థలంలో పెట్టుకొని వాళ్ళ జీవనోధారం సాగిస్తున్నటువంటి సందర్భం ఉంది. ఇక్కడ మంత్రి గారు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు లేదా కార్పొరేటర్లు ఆమెను తప్పుదోవ పట్టించారా లేక ఆమెనే వీళ్ళని తప్పుదోవ పట్టించిందా మాకైతే తెలియదు. కానీ ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తారట. ఎవరైనా హైటెన్షన్ లైన్లు ఉన్న చోట ఒక్క ఫ్లోర్ వేయడానికి కూడా పర్మిషన్ ఉండదు. రెండు, ఎఫ్టిఎల్ ల్యాండ్ అంటేనే నీరు సమృద్ధిగా ఉండడానికి అవకాశం ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి ఇక్కడ ఏ కట్టడాలు కూడా కట్టొద్దని చెప్పి గవర్నమెంట్ ఒక జీవోనే ఉంది. ఎవరైనా ఇల్లు కడితే వీని వెంటనే కూలగొడతారు. అట్లాంటి దాంట్లో 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకొని ఒక షాపింగ్ కాంప్లెక్స్ లెక్క అని మాట్లాడారు. సరే, ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు, ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ కాదు, ఓన్లీ షెడ్లు వేసి రోడ్డు మీద ఉన్నటువంటి వాళ్లకు తీసుకొచ్చి ఇక్కడ పెడతాము, కూరగాయలు పండ్లు అమ్ముకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంటుందని చెప్పి 50 లక్షల రూపాయలు పెట్టుబడితో చేస్తామంటున్నారు. కానీ 50 లక్షల రూపాయలతో పెట్టుబడి పెట్టని అవసరం లేదు. ఎందుకంటే ప్రతి కాలనీలలో ప్రతి వాడవాడ ఊరు ఊరు ఈరోజు ప్రతి చోట కూరగాయలు అమ్ముకోవడానికి వారానికి ఒక చోట ఒక ఏరియాలో పెట్టుకుంటున్నారు. వాళ్ళకు ప్రత్యేకంగా ఎలాంటిది అవసరం లేదు. ఒకవేళ వీళ్ళ కోసం ప్రత్యేకంగా పెట్టాలని మీరు అనుకుంటే, శ్రీమతి sabitha indra reddy గారు కానివ్వండి, టీఆర్ఎస్ నాయకులు అనుకుంటే, ఒక సర్వే నెంబర్లో నేను చూపిస్తాను. ఆ సర్వే నెంబర్లో ఎకరం 13 గుంటలు ఉంది, అక్కడ పెట్టండి. వీళ్ళ పొట్టలు ఎందుకు కొడుతున్నారు? రెండో పాయింట్, గవర్నమెంట్ స్కూలు నడుస్తున్నటువంటి తరుణంలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎప్పుడే కానీ ఒక ప్లే గ్రౌండ్ ఉండాలి, పిల్లలకు చదువుకోవడానికి మంచి వెంటిలేషన్ ఉండాలి, ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి, చెట్లు ఉండాలి అనేది గవర్నమెంట్ ఈ రోజు కాదు, గవర్నమెంట్ ఉన్నప్పటి కాడి నుంచి పాత స్కూళ్ళు చూసుకుంటే తెలిసిపోతుంది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూలు చల్ల లింగారెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి ఆ స్కూల్లో ఇప్పుడు 3-4 షటర్లు వేస్తారట. ఎవరన్నా స్కూల్ ప్రాంగణంలో షటర్లు రోడ్డుకుంటే వేసి ఆ కిరాయి పైసలతోటి స్కూల్ ఎక్కడైనా నడుపుతారా? ఎక్కడైనా ఉన్నదా ఇది? అంటే టీఆర్ఎస్ ప్రభుత్వమే చేస్తుందా ఇట్లా? గవర్నమెంట్ ఆస్తులలో సొంత బిల్డింగ్లు కట్టుకొని కిరాయిలకు ఇచ్చుకుంటాము అని మాట్లాడితే ఇది ఎంతవరకు సమంజసం? దయచేసి ఈ నియంతృత్వ పోకడలతో పోతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి చరణగీతం పాడేటందుకు అతి త్వరలో ప్రజలే బుద్ధి చెప్తారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.